అన్న నమస్తే అన్న, ఏ ఊరు అన్న మీది?
శ్రీకాళహస్తి.
శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి మీకు చాలా దూరం వస్తుంది.
దాదాపు ఒక 650 నుంచి 700 కిలోమీటర్లు దాకా వస్తుంది.
ఏమన్నా ఇంత అభిమానం మీకు? ఇంత ఎండలో కూడా షర్టు తడిచిపోయేలాగా ఉన్నా కానీ మీరు ఇంత అభిమానంతో ఆయన కోసం ఉన్నారు. ఏమంత అంత అభిమానం?
అభిమానం అని అంటే అది మేము మాటలు అయితే చెప్పలేము. ఎందుకనంటే కరెక్ట్గా ఈ రోజుకి జనసేన పార్టీ ఆవిర్భవించి 11 సంవత్సరాలు, ఇది 12వ సంవత్సరం. గడిచినటువంటి 11 సంవత్సరాల్లో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పగలని లేదు, రాత్రి అని లేదు, ఎండని లేదు, వానని లేదు, ప్రజా సమస్యల మీద ఈ రాష్ట్రం కోసము ఆయనకు ఉండేటువంటి ఎన్నో విలాసవంతమైన జీవితాన్ని మొత్తం కూడా వదులుకొని, ఆ సుఖాలన్నింటినీ వదులుకొని ఈ రాష్ట్రం సుఖంగా ఉండాలని చెప్పి ఆయన కష్టపడ్డాడు. అటువంటి నాయకుడి కోసం మేము ఎంత దూరం కాదు, ఎంత దూరమైనా వస్తాం, ఎంత ఎండలైనా కూడా ఉంటాం. జై జనసేన.